ఈరోజు కార్యక్రమానికి ప్రసాద దాతలు అరటి గెల, ఒక్కొక్కరికి అరటి గురించి ఇచ్చేయాలి. నిమ్మల రాజు శ్రీమతి సునీత దంపతులు. అట్లాగే ఈ కార్యక్రమానికి మనకు పూర్తిగా సహాయ సహకారాలు అందించినటువంటి వాళ్ళు శ్రీనివాసరెడ్డి నర్మదా దంపతులు. మన కూడారై గిన్నెలు ఇచ్చారు కదా, అది ఆయనే ఇచ్చారు, వాళ్ళే ఇచ్చారు వాళ్ళ కుటుంబము. అట్లాగే వనసౌజ్ఞానం కోసం జయశంకర్ విజయలక్ష్మి వాళ్ళ కూతురు ఈ నెల రోజుల పర్యంతము చక్కగా స్వామికి అమ్మవారికి ప్రత్యేకంగా పూలు, పూల దండలు, కళ్యాణ దండలు, కళ్యాణ జడ అన్ని కూడా ఆ అమ్మాయి సమర్పించడం జరిగింది. అట్లాగే నవీన్ బాబు కీర్తన దంపతులు మనం కోలాటం చేసిన ఖర్చంతా ఆయన భరించాడు. ప్రవీణ్ శ్రీనివాస్ సుధా దంపతులు ఐదు వేల పదహారు రూపాయలు. వెంకట జగన్మోహన్ హరిత కూడారై ప్రసాదం, కూడారై రోజు చేసిన ప్రసాదం మొత్తం కూడా వాళ్లే భరించారు. అట్లే విధంగా రవి రాజేశ్వరి దంపతులు వస్త్రాలు.